గుడ్డు ఏ రూపంలో తీసుకున్నా వెరీ గుడ్డే. గుడ్డులోని కొవ్వు ప్రధానంగా పచ్చ సొనలో ఉంటుంది. కావున చాలామంది తెల్లసొన మాత్రమే తింటున్నారు. అయితే గుడ్లలోని కొవ్వు చాలా వరకు అన్సాచురేటెడ్ రకాలకు చెందిందే. ఇలాంటి కొవ్వు పదార్థాలు ఆరోగ్యానికి మేలు చేసేవే అని సూచిస్తున్నారు నిపుణులు. గుడ్డు పోషకాల గని. ఇందులో క్యాలరీలు తక్కువ, ప్రోటీన్లు, ఖనిజాలు ఎక్కువ. దీన్ని పిల్లలు మొదలు వృద్ధులు వరకు ఎవరైనా నిక్షేపంగా తీసుకోవచ్చు. మెదడుకు పదును పెట్టడం నుంచి జీవక్రియను పెంచడం వరకు అన్ని రకాలుగా సహాయపడుతుంది. గుడ్డు అత్యంత నాణ్యమైన ప్రోటీన్ను అందిస్తుంది. శరీరం సొంతంగా తయారు చేసుకోలేని 9 అమైనో ఆమ్లాలు ఇందులో లభిస్తాయి. గుడ్డు కంటి ఆరోగ్యానికి, కండరాల వృద్ధికి సహాయపడుతుంది. బ్రేక్ఫాస్ట్లో గుడ్డు తింటే అలసటే తెలియదు. ఉడికించిన గుడ్డులో 70 పైచిలుకు క్యాలరీలు ఉంటాయి. రుచి కోసం ఆమ్లెట్ వేసుకుంటే ఆ విలువ 200 క్యాలరీలకు చేరుతుంది. బ్రెడ్తో జోడిస్తే ఏకంగా 350 క్యాలరీలకు పెరుగుతుంది. గుడ్డు ప్రకృతి ప్రసాదించిన మల్టీ విటమిన్ టాబ్లెట్గా చెప్పుకోవచ్చు అని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిది.